కొమరంభీం జిల్లా కాజీనగర్ పట్టణంలోని బాలభారతి ఉన్నత పాఠశాలలో నిరుద్యోగ కళాకారుల సంఘం నూతన కమిటీ వేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ కళాకారుల సంఘం రాష్ట్ర చైర్మన్ వ్యవస్థాపక అధ్యక్షులు అన్వోజు వెంకన్న రాష్ట్ర అధ్యక్షులు ధరవు అంజన్న రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నగిరిగంటి కిరణ్ రాష్ట్ర ప్రచార కార్యదర్శి డోంగ్రి సంతోష్ పిలుపు మేరకు కొమరంభీం జిల్లా నిరుద్యోగ కళాకారుల సంఘం నూతన కమిటీ అధ్యక్షులుగా మేడి కార్తిక్ ఉపాధ్యక్షులు మహమ్మద్ ఇర్ఫాన్ ప్రధాన కార్యదర్శి రామ్ టెంకి ప్రభాకర్ కోశాధికారి దుర్గం సమ్మక్క ప్రచార కార్యదర్శి దుర్గం రాకేష్ కార్యదర్శి కొమరం పవన్ మహర్షి కార్యదర్శి ఇసురు కార్యదర్శి సంధ్యని నియమించడం జరిగింది అదేవిధంగా ఇప్పటి వరకు ఎలాంటి కార్యాచరణ లేదు అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సీనియర్ కళాకారులు అందరూ ఉన్న మన హైదరాబాద్లో చూపెల్లి కృష్ణా గారిని అడిగితే ఒక పది రోజుల్లో ఉద్యోగాలు గురించి మీటింగ్ వేసి నూతన కమిటీ వేసి ఉద్యోగాల గురించి వాళ్ళకు ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది కావున మన కుమ్రంపేమి జిల్లా కళాకారులకు కూడా ఇప్పటి వరకు ఎలాంటి ఉద్యోగాలు లేవు గత ప్రభుత్వంలో లేవు ఇప్పుడు కూడా లేవు కావున ఈ ఈసారి వచ్చే ఉద్యోగాల్లో కూడా మన కుమరపీని ఒక ఆరేడు మంది పేర్లు ఉంటాయని నేను ఆశిస్తూ అందరికి న్యాయం జరగాలి ముప్పై మూడు జిల్లా కళాకారులు ఆటంకాలతో ఉన్నారు వాళ్ళ కడుపు నిండాలని ప్రజా మరోసారి మన రాష్ట్ర కమిటీ వారికి నా యొక్క కళాభివందన తెలుపుతూ మేము మా కుమరం జిల్లా వెంకన్న గారి నాగ్ గారి కిరణ్ గారి మేము ఉంటాం అలాగే జాయింట్ యాక్షన్ కమిటీ వారి ఉత్సాహం చూస్తూ ఉంటే మన దగ్గర కూడా ఈ మన కళాకారులకు కూడా చాలా ఆనందం అనిపించింది అందరికి కూడా నా యొక్క కళాభివందన మేము ఎప్పటికీ కళాకారులకు ఉద్యోగాలు సాధించే వరకు దేనికైనా సిద్ధంగా ఉంటామని కోరుకుంటూ జై కళాజీ జై హింద్ జై భారత్ ఈరోజు స్థానిక బాలభారతి స్కూల్లో నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది నిరుద్యోగ కళాకారులది రాష్ట్ర కమిటీ వారు మేరకు ఈరోజు నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది ఈ కమిటీలో మన జిల్లా అధ్యక్షుడుగా మేణి కార్తిక్ ఉపాధ్యక్షుడిగా ఇర్ఫాన్ భాయ్ అలాగే జనరల్ సెక్రటరీగా ప్రభాకర్ ప్రచార కార్యదర్శిగా దుర్గా రాకేష్ కోశాధికారిగా మన సమక్క అలాగే కార్యవర్గ సభ్యులుగా మన పవన్ మహర్షి అలాగే ఇసురు గారు కూడా ఉన్నారు సంధ్య గారు ఉన్నారు ఆ విధంగా ఈరోజు కమిటీ ఎంచుకోవడం జరిగింది రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కావున ఈరోజు ఒక గొప్ప దినం ఇంతమంది బిడ్డలం మన రాష్ట్ర కమిటీ కళాకారులు అందరూ కలిసి ఒక తండ్రికి బిడ్డలం కాబట్టి ఈరోజు ఫాదర్ ఫాదర్స్ డే లాని ఫాదర్స్ డే సందర్భంగా ఫాదర్స్ డేని ఫాదర్స్ లాని తచ్చుకుంటూ ఈరోజు ఫాదర్ని తచ్చుకుంటూ ఈరోజు మా ప్రజల గారి గారు పాటతో నానా నానా ఒక సాంగ్ ముంగట వివరం పాడడం జరుగుతుంది కావున మీరు ఒక పాట స్టాప్ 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 స్టార్ట్ మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట మేము భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినవట పెట్టుకొని గుండె కత్తుకుంటాము ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు నా ఊరంగా చూసుకుంటావు నానా మనసెంత మంచిదో నానా ఏలు పట్టుకొని నగ నేర్పుతావు ఎదల మీద ఎత్తుకొని మురిసిపోతావు మంచి చెడ్డలన్నీ మాకు చెప్పుతావు మేము ఎదుగుతుంటే నువ్వు పొంగిపోతావు బుద్ధులు ఎన్నో చెప్పుతావు జడించుతావు